కపిల గీత రెండవ పార్ట్. దేవభూతికి అన్ని రకాలైనటువంటి భోగాలను ఏర్పరిచినటువంటి కర్దమ ప్రజాపతి, ఓ దేవభూతి, నీవు ఈ సుఖాలు అనుభవిస్తూ ఈ భోగాలు అనుభవిస్తూ ఉండేట్లుంటే నీకు అన్ని ఏర్పాట్లు చేశాను. వద్దనుకుంటే ఇన్నాళ్ళు ఈ భోగాలు అనుభవించాం, ఇక చాలు, ముక్తికి దారి వెతుక్కుందాం, భగవంతుల్లో లీనమవుదాం, వచ్చిన మానవ జన్మ సార్థకం చేసుకుందాం అనుకుంటే ఈ భోగాలన్నీ వదిలిపెట్టి నీ కొడుకు కపిలుడు విష్ణు యొక్క అంశ, అతనిని గురువుగా భావించి అతని ద్వారా బోధ వింటే ఆ దాని ద్వారా నీలో మంచి మార్పు వచ్చి భగవంతుల్లో చేరేటువంటి సదవకాశం వస్తుందని చెప్పేసి కర్దమ ప్రజాపతి దేవభూతితో వీడ్కోలు తీసుకుని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈ యొక్క దేవభూతి తన కొడుకున్నటువంటి కపిల మహర్షిని ఒక మంచి ఆసనం మీద కూర్చోబెట్టి, నువ్వు నా కొడుకైనప్పటికీ కూడా నీకు విష్ణు స్వరూపము, నిన్ను గురువుగా విష్ణువుగా భగవంతునిగా నేను నీకు సేవలు చేస్తాను, నాకు జీవన్ముక్తికి సంబంధించినటువంటి విషయాలను తెలియచేయమని చెప్పడంతో ఈ కపిల బోధ ప్రారంభమవుతుంది. మొట్టమొదటి కపిలుడు ఇలా చెప్పాడమ్మా, అన్నిటికంటే గొప్ప ప్రపంచంలో గొప్పవైన వస్తువు ఏంటంటే మనిషి. ఎందుకు మనిషి అంత గొప్పవాడంటే ఇక్కడ చైతన్యం లేని పదార్థాలు కొన్ని, చైతన్యం ఉన్న పదార్థాలు ఉన్నాయి. అన్నిట్లో కూడా విశేష శక్తి, తర్వాత సాధారణ శక్తి ఉంటుంది. అంటే విశేష చైతన్యం కొన్ని దాంట్లో ఉంటుంది, సాధారణ చైతన్యం ఉంటుంది. కదలని వాటిలో సామాన్య చైతన్యం ఉంటుంది, కదిలే వాటిలో విశేష చైతన్యం ఉంటుంది. అయినంత మాత్రాన అవి గొప్పవి కావు. ఎందుకంటే ప్రాణము కలిగిన చెట్ల కంటే అవి నరికిన బాధను వ్యక్తం చేయలేవు కాబట్టి దాంట్లో కూడా అవి గొప్పవే. ప్రాణం కలిగిన చెట్లు కంటే స్పర్శ కలిగినటువంటి ప్రాణి గొప్పది. స్పర్శ కలిగిన ప్రాణి కంటే రుచి అనుభవించే గుర్తుపట్టేటువంటి జీవి గొప్పది. దానికంటే వాసన పట్టుకునేటువంటి ప్రాణి గొప్పది. దానికంటే శబ్దాన్ని గ్రహించగలిగినటువంటి ప్రాణి గొప్పది. వీటన్నిటికంటే ఎనిమిది పాదములు గల జంతువు గొప్పది. దానికంటే నాలుగు పాదములు ఉన్నటువంటి జంతువు గొప్పది. దానికంటే రెండు పాదములు కలిసినటువంటి మనిషి చాలా గొప్పవాడు. ఈ మనిషి, ఈ జీవుడు త్రిగుణాలతో కూడినటువంటి మాయలో చిక్కుని జీవుడుగా భాసిల్లుతున్నాడు. ఈ జీవునికి ఇరవై నాలుగు తత్వములతో జీవిస్తుంటాడు. ఐదు పంచభూతాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఐదు పంచప్రాణాలు, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం, మొత్తం ఇరవై నాలుగు తత్వాలతో ఉండేటువంటి వాడు జీవుడు. ఎలా జీవుడయ్యాడు అని మనము తెలుసుకుందాం. మరి పంచభూతాలు, పంచభూతాలలో భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవన్నీ పంచభూతాలు. ఇవన్నీ జీవునిలో వ్యక్తమవుతుంటాయి. ఈ పంచభూతాల యొక్క స్థితిని మనిషి పొందాడు. మరి భూమి ఉన్నటువంటి గుణం ఏంటి? వాసన. నీరుకున్న గుణము రుచి, అగ్నికున్న రూపము రూపము అగ్నిది, వాయువుకు స్పర్శ ఉంది, ఆకాశం శబ్దగుణం ఉంది. ఈ గుణాలన్నీ మనలో ఎలా ఉన్నాయి అంటే భూమితత్వం వాసన, ముక్కుగా భావించాల్సిందే మనలో ఉన్నటువంటి ఇంద్రియం. మరి నీరు తత్వము రుచి, నాలుగు రూపంలో మనలో ఉంటుంది. అగ్ని యొక్క స్థితి రూపము, కళ్ళు రూపంలో మనకు ఉంటున్నాయి. వాయు యొక్క రూపము స్పర్శ, చర్మానికి ఉంటుంది. మరి శబ్దం యొక్క ఆకాశం యొక్క రూపం శబ్దము, శబ్దం చెవిలో ఉంటుంది. ఇవి ఈ పంచభూతాలు, సృష్టిలో ఉన్నటువంటి పంచభూతాలు మనలో కూడా జ్ఞానేంద్రియాలుగా ఉంటున్నాయి. ఈ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ అని దీనికి తన్మాత్రలుగా పిలిచేటువంటి అవకాశం ఉంటుంది. ఇవన్నీ పెట్టుకున్నటువంటి జీవుడు భూమిని మనిషి ఆకాశంలో, ఆకాశ తత్వంలో తుమ్మెద శబ్ద శబ్దగుణంతో తిరిగి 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 ఒక పువ్వులో మరణిస్తుంది. ఏనుగు స్పర్శ కోసం వెళ్ళి ఆ ఇంకొక ఏనుగును తో కలియాలనే ఉద్దేశంతో వెళ్ళి అక్కడ చిక్కుని పతనమవుతుంది. అగ్నిని రూపం మిడత అగ్ని రూపాన్ని చూడ్డానికి వెళ్ళి కాలిపోతుంది. తర్వాత చేప రుచి కోసము నదిలో ఆ పురుగును తినడానికి వెళ్ళి అక్కడ పతనమవుతుంది. మరి మనిషి ఇవన్నీ శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ ఇవన్నిటితో కంటే అన్ని గుణాలను పెంచుకొని ఒక్కొక్కటి ఒక గుణం పెంచుకొని ఎలా పతనం అవుతున్నాయో మనిషి ఇవన్నీ భగవంతుడు ఇచ్చినటువంటివి వీటి మంచి కార్యాల కోసం ఉపయోగించుకోకుండా పతనమయ్యేటువంటి స్థితి కనపడుతుంది. ఈ పంచభూతాలుతో పాటు ఈ పంచభూతాలన్నిటికీ ఈ ఇరవై నాలుగు తత్వాలకు ఆధారము భగవంతుడే. మరి మనం కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు కళ్ళు, ముక్కు, చెవి, నాలుక, చర్మం అంటున్నాం. అవి కాకుండా ఐదు కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు, మలమూత్ర ద్వారాలు, ఉపస్థ, పాయు, ఈ విధంగా నిర్ణయించాడు. ఈ భూమి అన్ని భూతాలకు ఆధారంగా ఉంటుంది. ఒక పృథ్వీ ద్వారానే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఉద్భవించారు.
మిగతాదంతా మిగతా భూతాలు ఉద్ధరిస్తున్నాయి. మరి వీటికి తెలియకుండా మన ఇవన్నీ సొంతంగా ఏవి పనిచేయలేవు, భగవంతుని యొక్క శక్తితో పనిచేస్తుంది. అదే కాకుండా పంచవాయువులు కూడా మనలో ఉంటున్నాయి. ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, ఈ వాయువులన్నీ మనలో ఆయా అంగాల్లో చేరుకొని మనిషిని నిలబెడుతుంటున్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా మనిషిలో ప్రాణము, మనసు ఇవి ప్రథమ పాత్రలు వహిస్తాయి. జీవుడు ఉంటున్నాడు చైతన్య రూపంలో. ఆ జీవుడు ఉంటేనే ఇవన్నీ జరిగేది. ఆ జీవుని యొక్క తత్వాన్ని అందుకునేటువంటి ప్రాణం కానీ మనసు కానీ మనలో ఉన్నంతసేపు ఈ మాయతో ఆటలాడుతూ ఉంటాం. ఈ మనసు మనసులాగా ఉంటుంది, చంచలమవుతూ ఉంటుంది, సంకల్ప వికల్పాలు వస్తూ ఉంటాయి, బుద్ధి నిశ్చయం చేస్తుంటుంది, చిత్తంలో మనం జ్ఞాపకాలన్నీ స్టోరేజ్ చేసి ఉంటాం. అహంకారం, నేను గొప్పవాడనేటువంటి భావనతో ఉంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రాణాలన్నీ ఆకాశం నుంచి అనుసంధానమవుతున్నాయి. ఏదైనా కానీ ఈ కాలగమనంలో శరీరం మార్పు చెందుతుంది. ఇన్ని ఉన్నప్పటికి కూడా నేను నాది అనేటువంటి భావనలోనే మనిషి జీవిస్తున్నాడు. ఈ శరీరం జర్బరి జర్జరీభూతం. లోపల ఉన్నవాడు పురుషుడు కాలంగా మారిపోతాడు. తర్వాత నేను అనే వదిలిపెట్టి నా కాలు అంటున్నాం కానీ నేను కాలు అనడం లేదు. ఇక్కడ నేను వేరు, నా వేరు. అలాగనే శరీరము నా శరీరం కానీ నేను శరీరం కాదు. అంటే ఈ శరీరము శాశ్వతం కాదు, ఏ రోజు ఒక రోజు రాలిపోయేది. ఎప్పుడూ ఉండేవాడు భగవంతుడు, నేను ఆత్మస్వరూపం. ఈ కాలగమనాన్ని శరీరం మార్పు చెంది పని చేయని స్థితిలో మార్పు వస్తుంది. నాది అన్న ప్రతిదానిని పైల పని చేయలేని స్థితికి గమనిస్తుంది. అప్పుడు సాధ్యము, సాధన చేయలేము. అంతలో యముడు వస్తాడు. యముడు వచ్చి నీ పాపం చిట్టా మొత్తం తెలిపి నిన్ను ఈడ్చుకుపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. కాబట్టి భగవంతుడు అందుకోసమే ఇంకా నీకు ఆయువు, ఆరోగ్యము అన్నీ ఉన్నప్పుడే భగవంతుడిని ఒక విగ్రహ రూపంలోనూ నీ బదిలో దర్శనమిచ్చి హెచ్చరించాలా. ఇది వైరాగ్యానికి ముఖ్యమైనటువంటి స్థితి. తర్వాత ఈ స్థితిలో ఇలా చెప్తూ, అమ్మా, ఈ ప్రపంచంలో ముఖ్యమైన వాడు మనిషి. ఈ మనిషి వల్లనే ప్రపంచంలో భగవంతుని యొక్క నాటకంలో ఒక పాత్ర, భగవంతుని యొక్క ప్రతిరూపమే. ఏ రోజైనా కానీ ఇన్ని అవయవాలు ఇంద్రియాలు ఇచ్చినటువంటి భగవంతుణ్ణి నీవు తెలుసుకోకుండా, తెలుసుకోవాల్సింది ఏదో తెలుసుకోకుండా ఏదో తెలుసుకొని ఆ చివరిలో ఏమీ చేయలేని స్థితిలో సాధన లేకోకుండా ఉన్నవాళ్ళని యముడు కొరడాలతో కొట్టి నీ చిట్టా చూపించి, నీ పాపం చిట్టా చూపించి తీసుకుపోయేటువంటి అవకాశం అక్కడ యమలోకములో నరక బాధలు. సాధన చేసిన వాళ్ళని దివ్యత్వంగా తీసుకుపోయేటువంటి అవకాశం, ఉత్తమ జన్మలు పొందేటువంటి అవకాశం, ముక్తి మార్గానికి హేతువయ్యేటువంటి అవకాశం ఉంటుందమ్మా. ఒక్క మానవ జన్మలోనే ఇది సాధ్యమవుతుంది, వేరే జన్మల్లో సాధ్యం కాదు. ఇన్ని ఇచ్చినటువంటి ఇరవై నాలుగు తత్వాలు ఇచ్చినటువంటి భగవంతుడు నువ్వు సాధన చేసే ఈశ్వరత్వంతో నీ నీడన ఉంటాడు. నువ్వు చేయకపోతే మాయలో పడేసి నిన్ను ముంచేటువంటి అవకాశం ఉంటుంది. మరలా మరలా జన్మల పాలైపోతే మళ్ళా మానవ జన్మకు వస్తే తప్ప ముక్తి మోక్షం వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉండదు అమ్మా. అందుకోసమే ఉత్తమ స్థితి ఉన్నటువంటి వాడు భూమి మార్పు చెంది ఆడవాళ్ళుగాను మగవాళ్ళుగాను ఉద్భవించవచ్చు, కానీ అందరూ ఒక్కటే. ఇక్కడ భగవత్ స్వరూపమే ప్రతిదీ కూడా. పర హరిమయము కాని వస్తువు పరమాణువు లేదు అనేటువంటి భావనతో వెతకాల్సి వస్తుంది. ప్రతిదీ కూడా చూసే దృష్టిని బట్టి అంతా భగవత్ స్వరూపమే. మనం చూసేది బట్టి వస్తువుల రూపంగా కనపడుతున్నాయి. ఇవన్నీ కేవలము అనుభవించడానికి నీ పుణ్యం వల్ల నీకు వచ్చాయి. ఇవి శాశ్వతం కాదనేటువంటి భావనతో ఉండు. నీ కార్యక్రమం ఏందో, ఎందుకు వచ్చామో అది తెలుసుకొని జీవన్ముక్తుడు కావడమే మనిషి యొక్క లక్షణం. మరి ఈ జీవుడు ఎలా పుట్టాడు అనేటువంటి దాని గురించి ఒక మాట చెప్తాను. జన్మల పాలైనటువంటి జీవుడు మనిషి యొక్క వీర్యములో సూక్ష్మ రూపములో చేరి భార్యతో వచ్చేటువంటి శుక్ల శోణితాలతో కలిసిన తర్వాత జనోత్పత్తికి సంబంధించినటువంటి అవతారాల్లో ఐదు రోజుల్లో బుడగ అవుతాడు. పది రాత్రుల్లో రేగుపండు రూపం దాలుస్తాడు. ఒక నెలకు తల ఏర్పడి మిగతాది వేలాడుతుంటుంది. రెండు నెలలకు చేతులు కాళ్ళు ఎముకలతో ఏర్పడతాయి. మూడు నెలలకు చర్మము గోళ్ళు వెంట్రుకలు ఏర్పడతాయి. నాలుగు నెలలకు ఏడు ధాతువులు ఏర్పడతాయి. ఐదవ నెలకు ప్రాణం వస్తుంది, ఆకలి పుడుతుంది, నావి నుండి ఆహారం తీసుకుంటాడు. అమ్మ తిన్న పదార్థంలో ఆ రసం త్రాగుతాడు. నాలుగు నెలలు మలమూత్రాల్లో ఇబ్బంది పడి ఎందుకురా దుర్లభమైనటువంటి స్థితిలో ఉన్నాను, ఎందుకురా నేను వచ్చాననేటువంటిది అప్పుడు జ్ఞానం అనేది కనపడుతుంది. అప్పుడు పరమేశ్వరుడు అతనికి దర్శనం ఇస్తాడు. నీకు ఎన్ని జన్మలు ఇచ్చాను, భోగాలు అనుభవిస్తూ తప్పు తప్పు చేశావా లేదా, భోగాలు అనుభవించడానికే నీ జీవితం సరిపోయింది, తప్పు చేశాననేటువంటి భావన లేకపోవడం వల్ల మళ్ళా జన్మలకు తల్లి కడుపులో మరలా మరలా జన్మించేటువంటి భావన ఏర్పడుతుంది. ఈసారి సరిగా ఉంటానని హెచ్చరిస్తున్నాను. సరిగా ఉండి సాధన చేసి భగవంతుని తెలుసుకుంటే ఉత్తమమైనటువంటి జీవితాన్ని అనుభవించే అవకాశం ఉంటుంది. లేకపోతే దుర్భరమైనటువంటి నరకం అనుభవించి జన్మల పాలయ్యేటువంటి అవకాశం ఉంటుంది అని హెచ్చరిస్తాడు. సాధన వెంటనే ప్రసూతి వాయువుతో బయటకు లోకానికి తోయబడతాడు. ఈ లోకానికి వచ్చి కేవమంటాడు, ఎవరైతే సాధన చేసి ఉంటారో ఆ భగవంతుడు చెప్పింది జ్ఞాపకం పెట్టుకొని చక్కగా సాధన చేసి ముక్తి పొందేటువంటి అవకాశం కల్పిస్తాడు. ఎవడైతే ఆ పాప పనులు చేసి ఆ కడుపులో పడితే వాడు బయటకు వచ్చిన వెంటనే ఈశ్వరత్వం పోయి మాయ పట్టుకొని వాడికి ఏది గుర్తు రాకుండా మళ్ళా మళ్ళా పాపాలు చేసి అలానే వెళ్ళిపోయేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఈ పాపం చేయడం వల్ల జన్మల పాలైపోతుంది. ఏ జన్మ వస్తుందో మనిషి జన్మని గ్యారంటీ లేదు, ఏ జన్మ వస్తుందో తెలియదు. ఆ విధంగా పాప బంకిలమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ అలానే జన్మలు ఎత్తేటువంటి స్థితి వస్తుంది. కాబట్టి ఓ నాయన, ముఖ్యంగా భగవంతుడిలో చేరేటువంటి అవకాశాన్ని కల్పించుకుంటే వయసులో ఉన్నప్పుడు కనపడదు, వయసు సడలిన తర్వాత అప్పుడు ఏమి చేయలేని స్థితిలో నిన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరు. అనన్య శరణాగతి పొందితే నేను రక్షించే భగవంతుడు రక్షిస్తాడు. ఆ భగవంతుల్లో చేరేటువంటి జీవుడు పైలోకాలకు వెళ్ళి సాలోక్య, సారూప్య, సామీప్య, సాహిత్య స్థితి పొందుతాడు. సాలోక్యం, నువ్వు కోరిన లోకం గోలోకము, అమ్మలోకము, వైష్ణులోకము, కైలాసము, నీ కోరిన లోకానికి పోవడానికి ఉంటుంది. సారూప్యం, ఆ ఆకారం ధరించేటువంటి అవకాశం వస్తుంది. విష్ణు భక్తులు విష్ణువులాగా ఉండే అవకాశం, శివభక్తులు శివుల్లాగా ఉండేటువంటి అవకాశం కల్పించుకుంటారు. సారూప్యం అయిన తర్వాత సామీప్యం, భగవంతుని సమీపంలో చేరి వేరే విషయవాసనలు, వేరే అవస అవకాశాలు, వేరే అవకాశం లేకోకుండా ఎప్పుడు భగవంతుని చింతనలో భగవంతునిలో చేరేటువంటి అవకాశం వస్తుంది. సాయుధ్యము చివరకు ఆ భగవంతునిలో లీనమయ్యే సదవకాశానికి ఒక్క మానవ జన్మకే అవకాశం ఉంటుంది. కాబట్టి కపిలుడు ఈ విధంగా అమ్మకు బోధించి, అమ్మా ఇప్పుడు నాన్నగారు నీకు భోగాలు ఇచ్చాడు, యోగం గురించి తెలపమన్నాడు, నీకు ఏది కావాలో అంటే, నాయన ఇన్నాళ్ళు నేను అనుభవించినటువంటి భోగాలు చాలు, ఇప్పుడు నాకు నీ ద్వారా నా జ్ఞానోదయమైపోయింది, మీ నాన్నగారికి సేవ చేసినటువంటి పుణ్యం వల్లను నీవు జన్మించావు, నీ యొక్క పాదసేవలోనే నువ్వు గురువు అయినప్పటికీ చిన్న వయసు అయినప్పటికీ కూడా నువ్వు విష్ణు స్వరూపంగా నా కడుపును పుట్టావు, నేను నా జన్మ ధన్యమైంది, ఇప్పుడు అన్నీ తెలుసుకున్నాను, మనిషి జీవితంలో ముక్తికి దారయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి జీవితాన్ని గురించి తెలుసుకుంటున్నాను, నిన్ను చూస్తూ నీ సేవ చేస్తూ నీ జ్ఞానబోధ విన్న తర్వాత నాకింకా ఏ సాధన అవసరం లేదు, నన్ను నీలో కలుపుకో తండ్రి, నాకు ముక్తిని ప్రసాదించు అని చెప్పేసి ముత్తైదువుగానే ఆ యొక్క గురువైనటువంటి కపిలముని మీద పాదాల మీద పడుతుంది. అలాగనే ఆమె శివాజ్యమైపోయి శివ విష్ణులోకానికి వెళ్ళేటువంటి అవకాశం వస్తుంది. ఆ విధంగా కపిల మహర్షి తన తల్లికి ముక్తిని ప్రసాదించి ఆ బిందు సరోవర ప్రాంతం నుంచి ఇక రకరకాల దేశాల్లో తిరిగి అందరికీ జ్ఞానబోధ చేసే నిమిత్తం భూమండలం అంతా తిరిగేస్తూ పాతాళ లోకాన్ని కూడా వెళ్ళేటువంటి సదవసరం కలుగుతుంది. కాబట్టి అలాంటి కపిల గీత వినడం మనం చేసుకున్న అదృష్టం భావిస్తూ హరి ఓం తత్సత్.